ఒసేయ్, నీళ్ళు అయిపోయి త్వరగా తీసుకోరా. ఉన్నావా చచ్చావా? ముందే దీనికి చౌడు, వినిపించి చావదు. ఒసేయ్, అంత గట్టిగా అరిచినా వినిపించలేదా? యాక్టింగ్ చేస్తున్నావా?
సారీ అత్తయ్య, వినిపించలేదు. అత్తయ్య, ఈ వినికిడి లోపం ఎక్కువ అవుతుంది. హాస్పిటల్కైనా తీసుకెళ్ళండి, లేదా మిషన్ అయినా తెచ్చివ్వండి అత్తయ్య.
డబ్బులేమన్నా చెట్లు కాస్తున్నాయా నీ హాస్పిటల్ ఖర్చులకి? ఇప్పుడు వినపడకపోతే వచ్చి నష్టమేం లేదు. అంతగా చూపించుకోవాలనుకుంటే నీ పుట్టింటికి వెళ్ళి డబ్బులు తెచ్చుకో.
ఇప్పుడే చిన్ని చిన్ని అవసరాలకి పుట్టింటి వాళ్ళ మీద ఆధారపడుతున్నాను. కనీసం నా భర్త 200 రూపాయలు కూడా నాకు ఇవ్వడు. భర్తకే నా అవసరాలు తెలీదు, ఇంకా అత్తకేం తెలుస్తుందిలే.